హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Manasuna Manasu. ఇక ఈరోజు మనం వినబోయే కథ మన్నించు ఓ ప్రేమ. ఈ కథ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మేము ముందుకు వస్తాను. ఇక కథలోకి వెళ్దామా మరి? మీరు కాల్ చేసిన నెంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్ చేయబడి ఉంది అన్న మాటలను విని కోపంతో, ఈ ఫణిగాడికి ఎన్నిసార్లు చెప్పాను ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోరా అని. చెప్పి చెప్పి నాకు విసుగొచ్చింది. అయినా వీడు మారడు, ఇలాగే చేస్తూ ఉంటాడు అని తిట్టుకుంటూ ఉంది మానస. సాయంత్రం పెళ్లి మండపంలో ఒక్కటి పీకుతాను. ప్రేమించినప్పుడు మాత్రం అబ్బా నాకు నిద్ర వస్తుందిరా అని చెప్పినా వినకుండా గంటలు గంటలు ఫోన్ మాట్లాడేవాడు. ప్రపోజల్ యాక్సెప్ట్ చేసి పెళ్లి వరకు వచ్చాను కదా, ఇక ఇదెక్కడికి పోతుందిలే అని నాటకాలు వేస్తున్నాడు అని తిట్టుకుంటూ ఉంటుంది మానస. అబ్బా ఈరోజు కూడా ఫోన్ ఏంటే, నువ్వు రేపు మీ అత్తగారింటికి వెళ్ళడానికి ఏమేం కావాలో అవన్నీ సర్దుకో. అక్కడికి వెళ్ళాక అది లేదు ఇది లేదు అని చెబితే తెచ్చివ్వడానికి ఇదేమీ పక్క ఊరు కాదు, హైదరాబాద్. అందుకే అన్నీ జాగ్రత్తగా సర్దుకో. వెళ్ళిన రోజే అవి లేవు ఇవి లేవు అంటే మీ అత్తగారు ఏమైనా అనుకుంటారు అని అంది రాజీ. మమ్మీ, నేను అవన్నీ రాత్రే సర్దుకున్నాను. నువ్వు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టబాకు. అసలే ఫణిగాడికి ఫోన్ కలవడం లేదని పిచ్చ ఫ్రస్ట్రేషన్గా ఉంది నాకు అంది మానస. నీకు పనా పాట, అలా అని అవతల వాళ్ళకు కూడా ఉండదనుకుంటున్నావా? అసలే ఇవాళ ఆ అబ్బాయి వాళ్ళ అన్నయ్య యుఎస్ నుంచి వస్తున్నాడు తెలుసు కదా. ఇంట్లో చుట్టాలు ఉండి ఉంటారు, వాళ్ళతో ఉండనివ్వు అని అంటుంది రాజీ. తల్లి చెప్పిన మాటలు విని హా ఓకే అయితే చెయ్యనులే అని అంటుంది.
ఇక రెండు కుటుంబాలు సాయంత్రం పెళ్లి మండపానికి బయలుదేరుతారు. మంగళ వాయిద్యాల మధ్య పెళ్లి వేడుకలు ప్రారంభమవుతాయి. రాజీ, శ్రీను పానకం తీసుకుని వెళ్తారు. అక్కడ ఫణి లేకపోవడంతో అందరూ ఫణి కోసం వెతకడం మొదలు పెడతారు. ముందు అందరూ ఎవరైనా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడేమోలే అని అనుకున్నారు. కానీ పది నిమిషాలైనా ఫణి కనక కనపడకపోవడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో అందరిలోనూ టెన్షన్ మొదలయ్యింది. కళ్యాణ మండపం అంతా చుట్టుపక్కల అంతా వెతికాడు మహి మహిధర్. మహి యుఎస్ నుంచి తమ్ముడు పెళ్లి కోసమే వచ్చాడు. మూడేళ్ల నుంచి మనుని లవ్ చేస్తూ తన పెళ్ళి అయిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని వెయిట్ చేస్తూ ఉంటాడు ఫణి. పెళ్లి చేసుకోమని ఫోర్స్ చేయడంతో తన కమిట్మెంట్స్ వల్ల ఇప్పుడే పెళ్లి చేసుకోలేక వాళ్ళ అమ్మని నాన్నని ఒప్పించి ముందు తమ్ముడు పెళ్ళి చేసేలా ఒప్పించాడు. పెళ్లి రోజు కోసం ఇంత ఆరాటపడ్డవాడు తీరా ఆ పెళ్లి గడియలు వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళాడు వీడు అని అనుకుంటూ టెన్షన్ పడుతూ ఫోన్ ట్రై చేస్తూనే తనని వెతుకుతూ ఉంటారు అందరూ. అలా ఎంతసేపు వెతికినా ఫణి జాడ కనపడకపోవడంతో తిరిగి మళ్ళీ మండపానికి వెళ్తాడు మహి. అప్పటికే ఫణి మండపంలో లేడని తెలిసిన మానస ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. తలంతా గిర్రున తిరుగుతున్నట్టు, కళ్ళు కూడా మసక మసకగా కనిపిస్తూ తలంతా నిరుమయంగా అయిపోయింది.
మానసకి ఫణి మండపం వదిలి వెళ్ళడం ఏంటి? నో, అలా జరిగే జరగనే జరగదు. ఎక్కడో పొరపాటు జరిగింది. నా ఫణి నన్ను వదిలి వెళ్ళడు, వెళ్ళనే వెళ్ళడు. అబద్ధం, ఇదంతా అబద్ధం అని గట్టిగా అరుస్తూ పిచ్చిదానిలా ఏడుస్తూ కూర్చుంది. అలా ఏడుస్తూ కూర్చున్న కూతుర్ని చూసి గుండె బరువెక్కిపోతుంది రాజీ శ్రీనులకు. అందుకే ఈ ప్రేమ పెళ్ళిళ్ళంటే నాకు ఒళ్ళు మంట. బాగా ఉన్నవాళ్ళు అని తెలియగానే పెళ్ళికి సిద్ధపడిపోతారు. వెనక ముందు ఏమీ ఆలోచించలేరు. ఇప్పుడు చూడు ఏమయ్యిందో. పెళ్ళి కొడుకు మండపంలో నుంచి మాయమయ్యాడు. ఈ మూడేళ్ళు కలిసి తిరిగారు కదా, ప్రేమ దోమ గీమ అని అన్నీ మోజులు తీరిపోయి ఉంటుంది. అందుకనే వదిలేసి వెళ్ళిపోయాడు అని అనుకుంటారు పెళ్ళికి వచ్చిన బంధువులు. వాళ్ళ వీళ్ళ మాటలు విన్న రాజీ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోపక్క శ్రీను పరిస్థితి కూడా అంతే. పీటల మీద పెళ్ళి ఆగిపోతే రేపటి నుంచి తను మొహం ఎలా చూపించాలి, తన కూతురు పరిస్థితి ఏంటి అని ఆలోచనలో ఏం చెయ్యాలో అర్థం కాక అలాగే కులబడిపోయాడు శ్రీను. ఇదంతా చూసి బాధగా ఉంది ఆయనకి. ఎంత బాధగా ఉందో ఆయనకే తెలుసు. తన కొడుకు చేసిన తప్పుకి అన్యం పుణ్యం తెలియని మను జీవితం మీద ఎందుకు మచ్చ వేయాలి? ఆడపిల్లలని కనడమే ఈ తల్లిదండ్రులు చేసిన నేరమా అని మనసులో అనుకుని ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా భార్య భాగ్యంతో మాట్లాడి పెద్ద కొడుకు మహి దగ్గరకు వెళ్తాడు రాజేంద్ర ప్రసాద్.
మనుని పెళ్లి చేసుకోమని తన తండ్రి బలవంతం పెడతాడు. అసలే తమ్ముడిచ్చిన షాక్తో అర్థం కాక అలా కూర్చుంది పోతే, ఇంతలో తండ్రి సడన్గా వచ్చి మనుని పెళ్లి చేసుకోమని అడుగుతుంటే అసలు తను వింటున్నది కలో నిజమో అర్థం కాక అలాగే చూస్తూ ఉండిపోతాడు మహి. చూడు మహి, ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోతే పోయేది వాళ్ళ పరువే కాదు, మన పరువు కూడా పోతుంది. అలాగే బిజినెస్లో కూడా మన కంపెనీ పేరు పడిపోతుంది. ఇలాంటి పని చేసిన పనిని నేను ఈ జన్మలో క్షమించలేను. అలాగే ఈ పెళ్ళి గనక నువ్వు చేసుకోకపోతే నిన్ను కూడా ఈ జన్మలో క్షమించలేను అని అంటాడు రాజేంద్ర. ముందు రిక్వెస్ట్తో కూడిన మాటలు రాగా రాగా తరువాత ఆర్డర్ దాకా రావడంతో మహికి ఇదంతా చిరాకుగా అనిపించింది. ఛీ, ఎంత డిస్కస్టింగ్గా ఉంది. తమ్ముడు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అని అనుకున్న అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా? అది ముక్కు మొహం కూడా తెలియని అమ్మాయిని, కనీసం పరిచయం కూడా లేని అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలా? నేనేమైనా రోబోటిక్నా? నాకు మనసు లేదా? నేను చచ్చినా ఈ పెళ్లి చేసుకోను. ఈ ఆస్తులు, ఈ కంపెనీలు నాకు ఏవి ఇవేవి అవసరం లేదు. ఫణి చేసిన తప్పుకి నేనెందుకు బలవ్వాలి? పెళ్ళిలో నుంచి వెళ్ళిపోవడం వాడి తప్పు. వాడు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించడం కరెక్టేనా? అసలు ఇదెక్కడి న్యాయం? నేను వెళ్ళిపోతున్నాను, గో టు హెల్ అని అంటూ కోపంగా చైర్లో నుంచి లేచి నిలబడతాడు మహి.
ఫణి మండపంలో లేడు అన్న మాటే గుండెను ముక్కలు చేస్తూ ఉంటే, ఈ పెళ్ళి ఆగకుండా పరువు పోకుండా ఉండాలి అంటే వాళ్ళ పెద్ద అబ్బాయితో ఈ పెళ్ళి జరిపించాలి అని అనుకుంటున్నారు అని విషయం తెలిసిన మానసకి నిజంగానే పిచ్చెక్కేలా ఉంది. ఫణి అమ్మా నాన్నలు తన అమ్మా నాన్నలతో మాట్లాడుతూ ఉంటే విషయం మొత్తం విన్న మానస, నాన్న నాన్న ప్లీజ్ నాన్న, నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకోకు నాన్న, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు నాన్న, పెళ్ళి వద్దు నాన్న, పెళ్ళి వద్దని అతను వెళ్ళిపోతే ఇందులో నా తప్పేముంది నాన్న, ప్లీజ్ నాన్న, సేవ్ మీ నాన్న, నా మనసుతో ఆడుకోవద్దు నాన్న అంటూ మను మోకాలిని చుట్టుకుంటూ లోపల కుళ్ళిపోతూ ఏడుస్తూ ఉంది. కానీ మనసులో మాత్రం ఎక్కడో చిన్న ఆశ, వీళ్ళు చెయ్యాలి అని అనుకున్న మహి ఒప్పుకోడు అని. తను ఎందుకు చేసుకుంటాడు? తనకి అతనికి పరిచయమే లేదు. తను ఏమైపోతే తనకేంటి అని అనుకుంటాడు. అంతేకాని తను తాళి ఎందుకు కడతాడు? ఎట్టి పరిస్థితులలోనూ ఈ పెళ్ళి జరగదు అని అనుకుంటూ ఇంకా ఇక్కడే ఉండి ఈ బాధని భరించడం నా వల్ల కాదు, ఇంకా నేను భరించలేను అని అనుకుంటూ పైకి లేచి రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోవడానికి పరిగెత్తడం మొదలుపెట్టింది మానస. అలా సగం దూరం పరిగెత్తిన మానసని నేను ఈ పెళ్ళి చేసుకుంటాను అని మహి గట్టిగా అరిచి చెప్పడంతో మను కాళ్ళు అక్కడే ఆగిపోతాయి. తను విన్నది కలో నిజమో అర్థం కాక వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. మహి పక్కన వాళ్ళ డాడీ నుంచుని ఉంటారు. మహి సమాధానం విన్న ఆయన ప్రశాంతంగా ఉంటాడు. నో మహి, మీ తమ్ముడు చేసిన తప్పుకి మీరు శిక్ష అనుభవించవలసిన అవసరం లేదు. మన ఇద్దరికీ తెలుసు ఈ పెళ్ళి నలుగురికి చూపించడానికి తప్ప మన ఇద్దరికీ ఈ పెళ్ళిలో సంతోషం లేదు అని. మన మనసుల్లో ఒకరంటే ఒకరికి ప్రేమ లేదు. ఒకరి మీద ఒకరికి ఎటువంటి ఫీలింగ్స్ కూడా లేదు. ప్రేమ లేని పెళ్ళి ఎక్కువ రోజులు నిలబడదు. అప్పుడు విడిపోవడం కన్నా దీన్ని ఇప్పుడే ఇక్కడితోనే ముగించడమే మంచిది అని అనుకుంటుంది మనసులో. కానీ అక్కడ తన మాటలు వినేది ఎవరు? తనని పట్టించుకునేది ఎవరు? అమ్మ నాన్న కూడా ఈ పెళ్ళికి ఓకే చెప్పేశారు. అమ్మ తన వైపు రావడం తనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఆవిడ మొహంలో భావం ఈ పెళ్ళి చేసుకోమని తనని బ్రతిమిలాడుతున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. తన తండ్రి మొహం ఈ పరిస్థితిలో ఇంతకన్నా నేను ఎక్కువగా ఏమీ చెయ్యలేను అంటున్నట్టుగా ఉండడంతో మను ఏమీ మాట్లాడలేక తన కాళ్ళు మళ్ళీ మండపం వైపు తిరుగుతాయి. మండపం వైపు ఒక్కొక్క అడుగు వేస్తూ ఒక్క గంటలో, కేవలం ఒకే ఒక్క గంటలో తన జీవితం ఎలా తలక్రిందులయ్యిందో, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది.
అయినా తను ఇక్కడే ఉందా? తన మృతదేహమా ఇక్కడ ఉంది అని అనుమానం మొదలయ్యింది. వాళ్ళ డాడీ వైపు బ్లాంక్గా చూస్తూ, ఫణి, నేను నిన్ను లైఫ్లో క్షమించనురా అని తన తమ్ముణ్ణి గట్టిగా తిట్టుకుంటాడు. ముహూర్తం టైం దగ్గర పడుతుంది అని పంతులు గారు తొందర పెట్టడంతో ఫణి కోసం తీసుకొచ్చిన పానకం గ్లాసుని మహికి ఇచ్చాడు శ్రీను. అది తీసుకుంటున్నప్పుడు మహి వాళ్ళ డాడీ వైపు తిరిగి, this is not fair dad, please ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఈ పెళ్ళి ఆపించండి అన్నట్టుగా చూశాడు. అయినా ఆయన మొహంలో ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో ఆ పానకం తాగి నెక్స్ట్ వరపూజకి మండపం ఎక్కి కూర్చుంటాడు మహి. అప్పటికప్పుడు నుదుటిన నుదుటిన బాసికం కట్టి బుగ్గన చుక్క పెట్టి కళ్యాణ తిలకం దిద్దుతుంది మహి పెదనాన్న కూతురు. పెళ్లి వేడుక మొదలయ్యింది. సంతోషం అన్నమాట ఇద్దరి మొహాల్లోనూ దూర దూరం వరకు మచ్చికైనా వెతికినా మచ్చ కూడా కనబడదు. అరుంధతి నక్షత్రం చూపించడంతో పెళ్లి కార్యక్రమం అంతా ముగిసి మను పేరు కాస్త వీరమాచనేని మహిధర్ అయ్యింది. అప్పగింతలు కాగానే బయలుదేరారు హైదరాబాద్లోని వాళ్ళ ఇంటికి. కార్లో కూర్చుని మను ఏడుస్తూనే ఉంది. ఆ ఏడుపు విన్న మను మనుని సీరియస్గా చూస్తాడు. ఈమె ఎందుకు ఏడుస్తుంది? నేను కదా ఏడవలసింది. ఏ సంబంధం లేని నన్ను బలవంతంగా ఈ పెళ్ళిలో ఇరికించారు. అసలు దీన్ని ఏం చేసిందో అని పెళ్ళిలో నుంచి వెళ్ళిపోయాడు అని మనసులో తిట్టుకుంటూ మనుని సీరియస్గా చూస్తూ, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, I hate this అని అంటాడు సీరియస్గా. దాంతో దెబ్బకి కళ్ళల్లో నుంచి నీరు కారడం ఆగిపోయి లోపలే ఏడుస్తూ కూర్చుంటుంది. తెల్లవారుతూ ఉండగా కార్ కాంపౌండ్ వాల్ దాటి లోపలికి ప్రవేశించి ఇంటి ముందు ఆపడం మనుకి అంత కొత్తగా ఉంది. ఫణితో కలిసి ఇంటికి ఎన్నోసార్లు వచ్చింది. ఆ సంఘటనలు అన్నీ జ్ఞాపకాలుగా గుర్తొచ్చి తను గట్టిగా ఏడవాలి అని అనిపించిన మహిని చూసి భయమేసి వంద సార్లు లోపలే చచ్చిపోయింది. హారతిచ్చి లోపలికి తీసుకెళ్లారు మహిని. మామ్ ప్లీజ్, నేను మీకు కావలసిందే కదా చేసింది, ఇక నన్ను వదిలేయండి. ఇప్పుడు వ్రతాలు పూజలు అంటూ అవన్నీ మొదలు పెట్టకండి, నేను ఇప్పుడు అవేవి చెయ్యను అంటూ సీరియస్గా గదిలోకి వెళ్ళిపోయాడు మహి. మహి వెళ్ళిపోవడంతో పైన ఉన్న ఉత్తర్యం పడిపోయి వేసిన బ్రహ్మముడి మహిని చూసి వెక్కిరిస్తున్నట్టుగా అనిపించింది. తన బాధ ఎవరికి చెప్పుకోవాలో అస్సలు అర్థం కావడం లేదు. మహి తమ్ముణ్ణి ప్రేమించి అన్నను పెళ్లి చేసుకుని ఇలా ఏడుస్తూ అత్తగారింట్లో కాలు పెట్టిన కోడల్ని బహుశా మొట్టమొదటి కోడల్ని నేనేనేమో అని అనిపించింది మహికి. భాగ్య కోడలి బ్యాగుని కొడుకు గదిలో పెట్టి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తన దగ్గరికి వచ్చి, వీలైతే నన్ను క్షమించమ్మా అని మనస చేతులు పట్టుకుని ఏడ్చింది. తన కంట్లో నుంచి నీళ్ళు జలజల కారుతూ ఉన్నాయి. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకు వస్తాను.